పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరమని, పేద కుటుంబాలు వైద్యం కోసం దరఖాస్తు చేసిన వెంటనే సీఎం నిధులు మంజూరు చేస్తున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. యాభై ఐదు మందికి నలభై ఒక్క లక్ష యాభై రెండు వేల నూట ఎనభై ఒక్క రూపాయల చెక్కును అందజేశారు. సీఎంఆర్ఎఫ్ మంజూరుకు సహకరించిన మంత్రి నారాయణకు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీలో యాభై ఐదు మందికి సీఎం రిలీఫ్, ఎవరైతే సీఎం రిలీఫ్ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ, అప్లై చేసుకున్న వాళ్ళు యాభై ఐదు మంది, వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయినాయి. దానికి సంబంధించి నలభై ఒక్క లక్షల యాభై రెండు వేల నూట ఎనభై ఒక్క రూపాయి, నలభై ఒక్క లక్షల యాభై రెండు వేల నూట ఎనభై ఒక్క రూపాయలు యాభై ఐదు మంది ఎవరైతే ట్రీట్మెంట్ చేయించుకొని పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళు సీఎం రిలీఫ్ కోసంగా పెట్టుకున్నారో సీఎంకి, దాని మీద యాభై శాంక్షన్ చేశారు. అవన్నీ కూడా యాక్చువల్గా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేసాం. అదేవిధంగా మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే రెండు వందల అరవై మూడు మందికి టోటల్గా సీఎం రిలీఫ్ చెక్స్ ఇవ్వటం జరిగింది. రెండు వందల అరవై మూడు, దాని విలువ వచ్చి రెండు కోట్ల డెబ్భై తొమ్మిది లక్షల డెబ్భై వేల మూడు వందల తొంభై రూపాయలు. రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై వేల మూడు వందల తొంభై రూపాయలు సీఎం రిలీఫ్ కింద సీఎం గారు ఎవరైతే పేదలు నిరుపేదలు వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకొని ఖర్చు పెట్టుకోగా సీఎం రిలీఫ్ అప్లై చేస్తే ఇచ్చారు. ఆ విధంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒకటో తేదీ ఒకటో తేదీ ఆంధ్రప్రదేశ్లో ఒకటో తేదీ అంటే పేద ప్రజలకు ఒక పండగ పండగ వాతావరణం. ఎందుకంటే పెన్షన్స్ రాష్ట్రంలో ఉన్న అటు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇంటికి పోయి పెన్షన్ ఇస్తారు. సాయంకాలానికి దాదాపు ninety eight to ninety nine percent people pensions ఇచ్చేస్తున్నారు. తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం ప్రజలకి ఎవరికైతే పెన్షన్స్ ఉన్నాయో అరవై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది లక్షల మందికి రాష్ట్రంలో పెన్షన్స్ ఇస్తున్నాం. సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్లు అవుతుంది. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది లేదు, ఒక్క ఆంధ్రప్రదేశే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, డ్రింకింగ్ వాటర్ ఆగిపోయింది.
ఐదేళ్ళు మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఎందుకు? నెల్లూరు ప్రజల మీద. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసి మళ్ళా రెండు వర్క్ స్టార్ట్ అయినాయి. ఇలా అనేక పనులు యాక్చువల్గా చేస్తున్నాం. నేను ఒక్కటే నెల్లూరు ప్రజలైనా రాష్ట్రంలో ఉన్న నూట అరవై మూడు మున్సిపాలిటీ ప్రజలైనా రిక్వెస్ట్ చేసేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఇప్పుడిప్పుడే బెటర్ అవుతుంది. ముఖ్యమంత్రి గారు అపార అనుభవంతో ఈరోజు ఖజానాని డే బై డే బెటర్ చేస్తున్నారు. కాబట్టి ఏదైతే మాట చెప్పామో చెప్పినవన్నీ నూటికి నూరు రూపాయలు చేయటం జరుగుతుంది. Thank you.